Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెలలో మాస ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏమిటి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ నెలలో వృషభ రాశి వారి గ్రహస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. ఏప్రిల్ నెలలో మేషరాశిలో బుధుడు మరియు గురుడు సంచరిస్తున్నాడు. అలాగే మీనరాశిలో రాహువు, అలాగే కన్యరాశిలో కేతువు సంచరిస్తున్నాడు. అలాగే కుంభరాశిలో శని భగవానుడు మరియు కుజుడు కలిసి సంచరిస్తున్నారు. అలాగే మీనరాశిలో శుక్రుడు, ధనస్సు రాశిలో చంద్రుడు సంచరిస్తున్నాడు. ఈ యొక్క గ్రహస్థితి కారణంగా వృషభ రాశి వారికి ఏప్రిల్ నెలలో ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో వ్యాపార పరంగా ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ఎప్పటి నుంచో రావాల్సిన ముందు బాకీలు కూడా ఈ సమయంలో వసూలవుతాయి. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ సమయంలో కొత్త కొత్త పనులను ప్రారంభించబోవడంతో పాటుగా కొత్త వ్యక్తులతో కొత్త వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఈ పరిచయాల కారణంగా ఈ రాశి వారికి ఈ సమయంలో సమాజంలో మంచి గుర్తింపును పొందుతారు. అలాగే వృషభ రాశి వారికి పంచమ స్థానంలో కేతువు సంచరిస్తున్న కారణంగా సంతానపరంగా కొన్ని సమస్యలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో రాజకీయ పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి వ్యయ స్థానంలో గురుడు సంచరిస్తున్న కారణంగా ఈ నెలలో ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశి గల ఉద్యోగస్తులు కూడా ఈ సమయంలో కొన్ని సమస్యలు వస్తాయి. అలాగే ఈ రాశి గల వారు ఈ సమయంలో శుభకార్యాల కారణంగా డబ్బులను ఎక్కువగా ఖర్చు పెడతారు. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు ఈ సమయం కొంత అనుకూలంగా ఉంటుంది. కానీ మీరు ఈ సమయంలో మీ చదువు పైన శ్రద్ధ ఎక్కువగా పెట్టాలి. అలాగే ఈ రాశి గల కళాకారులకు ఈ సమయంలో అవకాశాలు ఎక్కువగా వస్తాయి. అలాగే ఈ రాశి గల వారికి ఈ నెలలో ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు ఉండవు. అంతేకాకుండా వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు లక్ష్మీ గణపతిని పూజించాలి. అలాగే ప్రతిరోజు మీ దగ్గరలో ఉన్న అమ్మవారి ఆలయానికి వెళ్ళి దర్శించుకోవడం ద్వారా మీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.